హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పాకుండల రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇది గోదావరిలో స్పెషల్ వంటకము, వాళ్ళైతే బాగా చేస్తారు అని కొన్ని వీడియోస్లో అయితే నేను చూసానండి. కానీ ఈ పాకుండల రెసిపీకి సంబంధించి మా ఇంట్లో ఒక స్టోరీ అయితే ఉంది, అది మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేంటంటే 40 ఇయర్స్ బ్యాక్ మా అమ్మమ్మ గారు ఈ పాకుండలతో పాటు పాలకోవాలు కూడా చేసేవాళ్ళు. ఈవినింగ్ 8కి 8:30 ఆ టైంకి స్టార్ట్ చేస్తే వండడం అనేది ఎర్లీ మార్నింగ్ 4 వరకు కూడా వండుతూనే ఉండేవాళ్ళంట. సో ఆ వండినవన్నీ కూడా చిన్న చిన్న క్యాన్స్లో పెట్టుకొని షాప్స్కి వేసేవాళ్ళు. అలా ఆ రోజుల్లో అంటే 40 ఇయర్స్ బ్యాక్ ఆవిడ ఈ బిజినెస్ అనేది చేసి ముగ్గురు పిల్లల్ని పోషించుకుంటూ వచ్చారు. ఆ ముగ్గురు పిల్లల్లో పెద్ద ఆవిడ మా మమ్మీ అనమాట. సో మా మమ్మీ, మా పిన్ని అండ్ మా మావయ్య, వీళ్ళ ముగ్గురు కూడా మా అమ్మమ్మ గారి పిల్లలు. ఆ టైంలో ఇళ్ళమిట అమ్ముకునేవి కొంతమంది చేస్తూ ఉంటే ఈవిడ మాత్రం ఈ బిజినెస్ అనేది చేసి ముగ్గురు పిల్లల్ని పోషించుకుంటూ వచ్చారు. ఈ పాకుండల రెసిపీ అనేది మా అమ్మమ్మ గారిని అడిగి ఏ విధంగా చేయాలి అనేది మొత్తం ప్రిపేర్ చేసి మీకైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇందులో ఏమన్నా కొంచెం మార్పులు చేర్పులు ఉంటే క్షమించండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూడడానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ పాకుండలకి అరకిలో పిండికి పావు కిలో బెల్లం అయితే సరిపోతుందండి. సో బెల్లం పాకం అనేది నేను మీకు చూపిస్తున్నాను. ముదురు పాకం అనేది వచ్చిన తర్వాత ఈ బియ్య పిండి కలిపేసి మనకి కలిపే కొద్దీ పిండి అనేది గట్టిపడిపోతుంది. మొత్తం పిండి అంతా కూడా కలిపేసుకున్నాక చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకుని ఇందులో ఇష్టపడే వాళ్ళు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పిండి బెల్లంతోనే చేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండలుగా చేసుకుని నూనెలో వేయించేసుకోవాలి. ఇవి చల్లారే కొద్దీ గట్టిపడిపోతాయండి. స్టార్టింగ్లో మెత్తగా ఉండేసరికి నాకు చేయడం రాలేదేమో అనుకున్నాను. చల్లారిన తర్వాత గట్టిపడిన తర్వాత ఓకే నేను కూడా చేయగలిగానని అనిపించింది. ఇదేం పెద్ద వంటకం కాదండి, కాకపోతే పాకం అనేది మనం కరెక్ట్గా చూసుకుంటే చేయడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. కానీ ఇవి టైంపాస్గా తినడానికి చాలా బాగుంటాయి. మా మమ్మీకి ఇవంటే ఎంత ఇష్టమో. వాళ్ళు వచ్చి 10 డేస్ పైన అవుతుంది. వచ్చిన దగ్గర నుంచి చేయమంటుంటే నాకు ఇప్పటికే కుదిరిందనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళకు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం ఇచ్చి పంపిద్దాంలే అని చెప్పేసి చేస్తున్నాను. మా అమ్మమ్మ గారికి హెల్త్ బాగోట్లేదు, లేదంటే ఆవిడే చేసేవాళ్ళు అనమాట. చానాలు చేసి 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 ఇంకా నేను జనరేషన్ గ్యాప్ వచ్చిన తర్వాత ఆవిడ చేసిన వంటకము మనవరాలు చేతితో చేస్తే తింటే ఆ ఫీల్ అనేది వేరుగా ఉంటుంది కదా. సో చూపించారు ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి, సో అందుకని చేశాను. ఇదివరకు ఒకసారి నేను చేశాను కానీ కొంచెం అటు ఇటుగా అనిపించింది అనమాట. బట్ ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండి.
ఆవిడ అప్పుడు అంత కష్టపడ్డారు కాబట్టి మా అమ్మాయిని అంటే ఫోర్త్ జనరేషన్ కూడా చూసే వరకు ఆవిడ హెల్తీగానే ఉన్నారు. రీసెంట్గా ఒక 2 మంత్స్ నుంచి హెల్త్ అనేది బాగోట్లేదు. ఈ వంటకం చేసే టయానికి ఆవిడ ఫోర్త్ జనరేషన్ మా అమ్మాయిని చూడడము, నాకు ఈ రెసిపీ అనేది చూపించడం అనేది నిజంగా చాలా హ్యాపీ అండి. ఇది ఒక మెమరీ అని అనుకుంటున్నాము మేమైతే. సో అందుకని ఈ వీడియో మీ అందరికీ కూడా ఈ స్టోరీ చెప్పి వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పి చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఒపీనియన్స్ ఏమన్నా ఇంకా బెటర్గా ఏమన్నా చేస్తే బాగుంటుంది అనుకుంటే కామెంట్స్ రూపంలో మీ ఒపీనియన్ అనేది చెప్పండి. ఎందుకంటే పాతకాలంలో వాళ్ళు చేసిన బిజినెస్ అనేది పెద్దగా మనం ఇప్పుడంటే ఏవేవో ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాం, కానీ వాళ్ళు బిజినెస్ పరంగా ఇప్పుడు మనకైనా బిజినెస్ చేసేటప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా చేయరు కదా. సో అలాగే ఆవిడకి వచ్చింది నాకు చూపించారనమాట. సో నేను అదే చేశాను. ఏమన్నా మార్పులు ఉంటే క్షమించండి. Thank you for watching.